Thandel cinema thank you, కస్టడీ వంటి వరుస ఫ్లాపుల తర్వాత వస్తున్న సినిమా ఇది. Naga Chaitanya కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ సినిమా ఇది. Naga Chaitanya మాత్రమే కాదు, అల్లు అరవింద్ కూడా బాగా నమ్మకం పెట్టుకున్న సినిమా ఇది. గీతా ఆర్ట్స్ బ్యానర్కు కాసుల వర్షం కురిపిస్తుందని బన్నీ వాసు కలలు కంటున్న సినిమా ఇది. నాగ చైతన్యతో దర్శకుడు చందు మొండేటి తీస్తున్న మూడో సినిమా ఇది. లవ్ స్టోరీ అనే సినిమా తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు సాయి పల్లవితో కలిసి Naga Chaitanya నటిస్తున్న సినిమా ఇది. ఎలాగైనా సక్సెస్ కొట్టి తీరాలన్న పంతంతో అక్కినేని Naga Chaitanya తెగ కష్టపడిన ఈ Thandel సినిమా హిట్ అయిందా లేదా, అసలు ఈ సినిమా ఎలా ఉంది, ఈ థియేటర్లలో కాసుల వర్షాన్ని కురిపించడం ఖాయమా లేదా నిండా మునిగిపోవటం ఖాయమా అన్న వివరాలను ఈ రివ్యూలో చెప్పుకుందాం. ఈ సినిమా కథ ఏంటన్నది ఇప్పటికే చాలా ఇంటర్వ్యూల్లో చూసే ఉంటారు. శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యలేశం గ్రామంలో జరిగిన ఓ యథార్థ గాథను Thandel సినిమాగా తెరకెక్కించారు. ఓ నిజ జీవిత కథను సినిమాగా తెరకెక్కిస్తే ఆ కథ అష్టవంకర్లు తిరగటం ఖాయం కదా, దర్శకుడికి నచ్చినట్టు మార్పులు చేర్పులు జరగటం ఖాయం కదా, హీరోయిజం కోసం ఎన్నో ఉపకథలను చేర్చడం ఖాయం కదా, సినిమాటిక్ హంగులు అంటూ కమర్షియల్ కోణం అంటూ కోర్ పాయింట్ను మాత్రం కదల్చకుండా కథను పూర్తిగా మార్చేయటం ఖాయం కదా. ఈ Thandel సినిమా విషయంలోనూ అదే జరిగింది. మత్స్యలేశం గ్రామానికి చెందిన ఇరవై రెండు మంది జాలర్లు గుజరాత్కు వలస వెళ్తారు. అక్కడ ఓ షిప్పింగ్ కంపెనీకి చెందిన ఓడల్లో సముద్రంలోకి వెళ్ళి చేపలను తీసుకురావడం వాళ్ళ పని. ప్రతి ఏటా అలాగే వెళ్ళి సొంతోళ్లకు తిరిగి వస్తూ ఉంటారు. కానీ ఓసారి మాత్రం అనుకోని ప్రమాదం వచ్చి పడుతుంది. సముద్రంలో భారీ తుఫాను రావటం వల్ల ఓడలు అదుపు తప్పుతాయి. అలల తాకిడికి ఓడల గతి తప్పుతుంది. భారత సరిహద్దుల్లోంచి పాకిస్తాన్ సరిహద్దుల్లోకి ఆ ఓడలు చేరుకుంటాయి. అంటే అక్రమంగా పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యారంటూ ఆ ఇరవై రెండు మంది మత్స్యకారులను కరాచీ జైల్లో పడేస్తారు పాక్ అధికారులు. మరి ఆ ఇరవై రెండు మంది ఎలా తిరిగి వచ్చారు? పాకిస్తాన్ జైల్లో వాళ్ళు పడిన బాధలేంటి? ఆ ఇరవై రెండు మందిలో తండేలుగా ఉన్న రాజు కథ ఏంటి? రాజును ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న సత్య కథ ఏంటి? రాజు కోసం సత్య చేసిన పోరాటం ఏమిటి అన్నదే ఈ సినిమా కథ. వాస్తవానికి ఇదే కోర్ పాయింట్. ఈ కోర్ పాయింట్ చుట్టూ వాస్తవంగా మత్స్యలేశం గ్రామంలో జరిగిన కథను సమూలంగా మార్చేసి మరీ ఈ Thandel సినిమాను తెరకెక్కించారు. సరే, మార్పులు చేర్పుల గురించి తర్వాతి వీడియోల్లో తీరిగ్గా వివరంగా చెప్పుకుందాంలే, కానీ ముందుగా అసలు ఈ సినిమా ఎలా ఉందన్న వివరాల్లోకి వెళ్దాం. వీడియో ఎండింగ్ వరకు సాగదీయనులే, కానీ నా అభిప్రాయాన్ని ఇప్పుడే చెప్పేస్తాను. ఈ సినిమా అయితే బాగుంది. ఎస్, ఈ Thandel సినిమా బాగుంది అంతే, చాలా బాగుంది, సూపర్గా ఉంది, బ్లాక్ బస్టర్ సినిమా రేంజ్లో ఉంది అన్న కామెంట్లోనూ అయితే నేను ఈ సినిమాకు ఇవ్వదలుచుకోలేదు. జస్ట్ ఈ సినిమా బాగుందంతే, ఓసారి చూడొచ్చు, ఫ్యామిలీతో సహా ఈ సినిమాకు వెళ్ళొచ్చు. అభ్యంతరకరమైన సన్నివేశాలు ఏమీ లేవు, మితిమీరిన హింస అసలే లేదు, ఓవర్ మాస్ ఎలివేషన్లు కూడా అసలే లేవు, కావాలని చొప్పించిన కామెడీ సీన్లు కూడా అసలే లేవు. అందుకే ఈ సినిమా బాగుంది అని చెప్తున్నాను. సినిమా స్టార్టింగ్ సీన్నే చాలా సినిమాటిక్గా స్టార్ట్ చేశారు. సాయి పల్లవికి సంబంధించిన సీన్లతో సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ వెంటనే ఈ సినిమాలోకి తమిళ నటుడు కరుణాకరణ్ పాత్ర ఎంట్రీ ఇస్తుంది. ఆ పాత్రే సాయి పల్లవితో climax వరకు ట్రావెల్ అవుతూ ఉంటుంది. హీరోయిన్కు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు రావడంతో ఫస్ట్ హాఫ్ కాస్త ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. హీరోతో హీరోయిన్ ప్రేమాయణం, వారి మధ్య వచ్చే రొమాంటిక్ లవ్ సీన్లు ప్రేక్షకులను అలరిస్తాయి. ఒకటికి మూడు పాటలు ఈ ఫస్ట్ హాఫ్లోనే వచ్చేస్తాయి. బయట సూపర్ డూపర్ హిట్ అయిన ఈ పాటలు తెర మీద మరింత అందంగా కనిపిస్తాయి. పాటల ప్లేస్మెంట్ బాగానే ఉంది. కావాలని ఇరికించినట్టుగా అయితే లేవు, కానీ వెంట వెంటనే ఆ మూడు పాటలు వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇదేంటి పాటలన్నీ వరుసగా వస్తున్నాయి అన్న కామెంట్లు కూడా థియేటర్లో వినిపించాయి. దాన్ని పక్కన పెడితే ఫస్ట్ హాఫ్ అయితే చాలా కూల్గా చాలా సాఫీగా సాగిపోతుంది. ఇదే రేంజ్లో సెకండ్ హాఫ్ కూడా కొనసాగితే Naga Chaitanya కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ హిట్టు ఖాయం అన్న అభిప్రాయం అయితే వచ్చి తీరుతుంది. సముద్రంలో వేటకు వెళ్లిన ఇరవై రెండు మంది జాలర్లు పాకిస్తాన్ అధికారులకు చిక్కుకుపోయారు అన్న పాయింట్తో ఇంటర్వెల్ సీన్ను ఎండ్ చేస్తారు. ఆ తర్వాత సెకండ్ హాఫ్లోనే అసలు కథ నడుస్తుంది. అప్పటిదాకా సినిమాలో ప్రేమ కథ నడిస్తే ఆ తర్వాత సెంటిమెంట్ సీన్లతో కథ నడవాలి. ఆ ఇరవై రెండు మందిని బయటకు తీసుకురావడం ఎలా అన్న పాయింట్తో కథ ముందుకు వెళ్ళాలి. అయితే సెకండ్ హాఫ్లో హీరో కేవలం జైల్లోనే ఇరుక్కుపోవడంతో కథ అంత వేగంగా పట్టాలెక్కినట్టు అనిపించదు. జైల్లోనే ఓ ఉగ్రవాదితో గొడవ గురించి సీన్లను పెట్టారు. దేశభక్తికి సంబంధించిన ఓ ఎపిసోడ్ను కూడా పెట్టారు. అదే సమయంలో ఆ ఇరవై రెండు మంది జాలర్ల కుటుంబాలు పడుతున్న బాధలకు సంబంధించి ఒకటి రెండు సీన్లను చూపిస్తారు. వారిని కాపాడటం కోసం, వారిని బయటకు తీసుకురావడం కోసం Sai Pallavi చేస్తున్న ప్రయత్నాలను కూడా చూపించారు. అయితే సముద్రంలో వచ్చే అలలకు ఓడలు కాస్త ముందుకు వెనక్కు జరిగినట్టు అనిపిస్తుంది కదా, అలాగే ఈ సెకండ్ హాఫ్లో వచ్చే సీన్లు కూడా ముందుకు వెనక్కు అంటూ స్టోరీ అంతా అక్కడక్కడే తిరుగుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. సముద్రపు అలలకు ఆ సీన్లే కాదు, దర్శకుడు కూడా తడబడినట్టు అర్థమవుతుంది. కరాచీ జైల్లోనే మగ్గిపోతున్న హీరోను చూపిస్తే బాగోదని హీరోయిజం పాలన చూపించేందుకు అనవసర సీన్లను క్రియేట్ చేసినట్టు పక్కాగా అర్థమైపోతుంది. ఆ సీన్లను చూస్తే సాగదీస్తున్నారా బాబు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అంతేకాదు, జైల్లోంచి వాళ్ళను రిలీజ్ చేస్తున్నారు అన్న మెసేజ్ రాగానే ఏంటి పాకిస్తాన్ జైల్లో ఉన్న భారతీయులను తిరిగి వెనక్కు రప్పించడం ఇంత ఈజీనా, ఇంత ఈజీగా మన వాళ్ళు వచ్చేస్తారా అన్న అభిప్రాయం రావడమే కాకుండా ఒకంత ఆశ్చర్యం కూడా కనిపిస్తుంది. క్లైమాక్స్ సీన్లో సినిమాటిక్ లిబర్టీని తీసుకుని మరి వాగా బోర్డర్లో అంటే ఇండియా పాక్ సరిహద్దులో హీరో ధర్నా చేయటం, ఓవర్ యాక్షన్ సీన్లను క్రియేట్ చేయడం చూస్తుంటే ఇండో పాక్ సరిహద్దుల్లో వాతావరణం ఎలా ఉంటుందో దర్శకుడు మరింత తెలుసుకుని ఉంటే బాగుండేదని నాబోటి వాళ్లకు అనిపిస్తుంది. ఈ సినిమాలోని హీరో చేసినట్టు ఇండో పాక్ సరిహద్దులో రియాలిటీలో కూడా ఎవరైనా చేస్తే కుక్కను కాల్చినట్టు కాల్చిపడేస్తారు. ఆ విషయం తెలిసి కూడా దర్శకుడు ఎందుకు ఇంత టూ మచ్ సీన్లను రాసుకున్నాడో, వాటిని ఎందుకు అలా తీసారో మాత్రం అర్థం కాదు. మొత్తానికైతే ఓ ఫీల్ గుడ్ సీన్తో అయితే సినిమా ఎండ్ అయిపోతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్లస్ పాయింట్ల గురించి వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ సినిమాకు పాటలు మేజర్ ప్లస్ పాయింట్. ఫస్ట్ హాఫ్లో వచ్చే మూడు పాటలే కాదుండే, సినిమా ఆశాంతం వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమాకు బాగా హెల్ప్ చేసింది. డిఎస్పీ ఇచ్చిన సంగీతమే ఈ సినిమాకు హిట్ టాక్ రావడానికి ప్రధాన కారణం. ఇక మరో ప్లస్ పాయింట్ Sai Pallavi.
ఈ సినిమాలో Sai Pallavi చేసిన యాక్టింగ్ గురించి కాదు నేను చెప్పేది. ఆమె యాక్టింగ్కు వంకలు పెట్టే అర్హత ఏ ఒక్క సినీ రివ్యూవర్కు కూడా లేదు. అంత బాగా యాక్ట్ చేస్తుంది ఆమె. నేను ప్లస్ పాయింట్ అని చెప్పేది ఏంటంటే ఆమె ఈ సినిమాలో ఉండడం వల్ల ఆమె కోసం కూడా ఈ సినిమాకు వచ్చే వాళ్ళ సంఖ్య మరింత పెరుగుతుంది. ఆమె వల్లే హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి కదా, ఆ లిస్ట్లో ఈ సినిమా కూడా చేరిపోతుంది. ఇక Naga Chaitanya కూడా యాక్టింగ్లో ఎరగదీశాడు. నటనలో మరో మెట్టు పైకి ఎదిగిపోయాడని చెప్పుకునే సీన్ అయితే క్లైమాక్స్లో ఒకటి వస్తుంది. వాస్తవానికి అది టూ మచ్ ఓవర్ అనిపించే సీన్, కానీ ఆ సీన్లోనే గుండె పగిలేంత బాధను చూపించాలి. అదే సమయంలో ఆ బాధను దిగమింగుకొని తన వాళ్ళ కోసం పోరాడే తెగింపును చూపించాలి. ఆ సీన్లో Naga Chaitanya యాక్టింగ్ బాగుంటుంది. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో ప్లస్ పాయింట్ టెక్నికల్ హంగులు. సముద్రానికి సంబంధించిన ఎపిసోడ్లు చాలా చాలా బాగా వచ్చాయంటే దానికి ప్రధాన కారణం టెక్నికల్ హంగులే. విజువల్స్ పరంగా ఈ సినిమాను ఎక్కడా వంక పట్టడానికి వీల్లేదు. అంత బాగా ఈ సినిమా సీన్లను తెరకెక్కించారు. ఇక మైనస్ పాయింట్ల గురించిన వివరాల్లోకి వెళ్తే పాటలన్నీ ఫస్ట్ హాఫ్లోనే పూర్తవడం అనేది మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. సెకండ్ హాఫ్ చాలా లెంతీగా నెమ్మదిగా సాగినట్టు అనిపించడానికి ప్రధాన కారణం అదే అవ్వచ్చు. ఇక మరో మైనస్ పాయింట్ ఏంటంటే సెంటిమెంట్ సీన్లు పండకపోవటం. ఎస్, ఈ సినిమాలో సెంటిమెంట్ సీన్లు అస్సలు పండలేదు. తెర మీద Sai Pallavi తెగ ఏడ్చేస్తూ ఉంటుంది. ఆమె కళ్ళలోంచి కన్నీళ్లు వరదలా వచ్చేస్తూ ఉంటాయి. కానీ థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుల నుంచి మాత్రం కన్నీళ్లు అస్సలు రాలేదు. కనీసం అయ్యో పాపం అన్న సానుభూతి కూడా అస్సలు రాదు. అమరన్ సినిమాలో Sai Pallavi అస్సలు ఏడవకుండా కంట్లోంచి ఒక్క చుక్క కూడా కన్నీళ్లు రాకుండా థియేటర్లో కూర్చున్న జనాలను ఏడిపించేసింది. ఒకటికి నాలుగైదు సీన్లలో ఆ సినిమాలకు సంబంధించి ప్రేక్షకుల కళ్ళలోంచి కన్నీళ్లు జలజల రాలుతూ ఉంటాయి. కానీ ఈ సినిమాలో మాత్రం, అంటే ఈ Thandel సినిమాలో మాత్రం Sai Pallavi అంతగా ఏడుస్తున్న ప్రేక్షకుల గుండె కరగలేదు. పైగా ఆ సీన్లను చూసి థియేటర్లో నవ్వులు వినిపించాయి కూడా. రియల్ లైఫ్లో గర్భవతి అయిన భార్య చేసిన పోరాటాన్ని ఈ సినిమాలో ప్రేయసి పాత్రగా మార్చడం వల్ల ఆ సెంటిమెంట్ సీన్లు వర్కౌట్ అవ్వలేదన్నది వాస్తవం. ప్రేమ జంటగా మాత్రమే కాకుండా భార్యాభర్తలుగా వారి పాత్రలను చూపించి ఉంటే కాస్త అయినా సెంటిమెంట్ సీన్లు వర్కౌట్ అయి ఉండేవి. అనవసర సీన్లతో సెకండ్ హాఫ్ను సాగదీయటం కూడా మరో మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. కరాచీ జైల్లో వచ్చే సీన్లు పెద్దగా రక్తి కట్టవు. పాకిస్తాన్ గడ్డ మీద కరాచీ జైల్లో ఓ భారతీయుడు ఉంటే ఆ వ్యక్తికి ఇంటి నుంచి ఉత్తరం వస్తే ఆ ఉత్తరాన్ని చదువుతూ పడే బాధను ఎలా చూపించాలి? ఆ సీన్లు చూస్తేనే మనకు కన్నీళ్లు రావాలి కదా. జైల్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటూ భయపడాలి కదా. కానీ జైల్లో ఉన్న తాపీగా తేలిగ్గా ఏ భయమూ లేకుండా హ్యాపీగా ఉన్నట్టు నవ్వుకుంటూ ఉన్నట్టు జోకులు వేసుకుంటూ ఉంటారు. ఉత్తరాలు వచ్చినప్పుడు కూడా వాటిని చదువుతూ ఏడవరు. ఆ సీన్లను అలా చూపించారు కాబట్టి ప్రేక్షకుల హార్ట్కు ఈ సినిమా కోర్ పాయింట్ టచ్ అవ్వలేదు. జైల్లో వాళ్ళేమీ బాధలు పట్టడం లేదు కదా, హ్యాపీగానే ఉన్నారు కదా అన్న అభిప్రాయానికి ప్రేక్షకులు రావడానికి ఆ సీన్లే కారణం. అందుకే సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవ్వలేదన్నమాట. మొత్తంగా చూసుకుంటే మాత్రం సినిమాలో సెకండ్ హాఫ్లో కొన్ని మైనస్లు ఉన్నా కూడా కథలో ఏదో కాన్ఫ్లిక్ట్ను పెడుతున్నామని తమిళ సినీ యాక్టర్ పాత్రను తీసుకొచ్చి Sai Pallavi పాత్రకు కనెక్ట్ చేసినట్టు చూపించినా సరే, హీరోయిజం ఎలివేషన్ల కోసం అనవసర సీన్లను రాసుకున్నా సరే, వాగా బోర్డర్లో అతికే అతి అనిపించే సీన్లు ఉన్నా కూడా పాటలతో ఈ సినిమా నెట్టుకొస్తుంది. ఫస్ట్ హాఫ్ వచ్చే మంచి పాజిటివ్ రెస్పాన్స్తో ఈ సినిమాకు కాస్త పాజిటివ్ ఫీడ్బ్యాకే వచ్చేస్తుంది. కాకపోతే ఒక్కటే బాధ, సూపర్ డూపర్ హిట్ అయ్యే సినిమా కేవలం హిట్ అనే పాయింట్ వద్దే ఆగిపోవాల్సి వస్తుంది. మత్స్యలేశం గ్రామంలో జరిగిన కథను మక్కికి మక్కిగా తీసి ఉంటే, వారి బాధను సినిమాలో చూపించి ఉంటే, ఆ భార్య చేసిన పోరాటాన్ని Sai Pallavi పాత్ర ద్వారా చూపించి ఉంటే మంచి హార్ట్ టచింగ్ సినిమా అయి ఉండేది. ఏడుస్తూ థియేటర్ నుంచి ప్రేక్షకులు బయటకు వచ్చేవాళ్ళు. Sai Pallavi ఏడిపించేసిందయ్యా అంటూ రివ్యూలు వచ్చి ఉండేవి అనే నా అభిప్రాయం. ఇదండి Thandel సినిమా Review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.